అపోస్తుల కార్యములు 3వ అధ్యాయం 20వ వచనం.
మీ కొరకు నియమించిన క్రీస్తు యేసును ఆయన పంపునట్లును మీ పాపములు తుడిచివేయబడు నిమిత్తమును మారు మనసు నొంది తిరుగుడి.
ఆయన వైపు తిరగాల. ఆయన వైపు తిరగడం అంటే చూడండి, యోవేలు గ్రంథంలో అంటాడు, ఇప్పుడైనను ఉపవాసం ఉండి మనఃపూర్వకంగా ఆయనని వేడుకోనండి, మీ యొక్క అపరాధములు దోషములు. అక్కడ ఏమన్నాడు 20వ వచనంలో, ఇప్పుడు మీరు చదివిన దాంట్లో, పాపములు
తుడిచివేయబడు నిమిత్తమును మారు మనసు నొందుడి.
నిమిత్తము మారు మనసు నొందుడి. చదవండి.
అన్నిటికీ కుదురుబాటు కాలములు వచ్చునని
అన్నిటికీ వస్తాయి, ఒక సమయం వస్తుంది మన జీవితాల్లో, ప్రతిదానికి కుదురుబాటు సమయం వస్తుంది. కానీ మన జీవితం అట దేవుని దృష్టిలో దేవుని వైపు తిరిగి మారు మనసు పొందాలట. మారు మనసు అనేది చాలామందికి యేసుప్రభు నమ్ముకోవటం, ఆయన రక్తంలో కడగబడ్డం అంటే పాపక్షమాపణ, రెండోదిగా బ్యాప్టిజం తీసుకోవడం, అంతటితో ఆగిపోతారు. నిజమే దేవుని బిడ్డలారా, మారు మనసు అనేది అది ఒక నిమిషం 2 నిమిషాలు కదా, దినం రోజంతా ప్రతి దినం మనం మారు మనసు పొందాల. ప్రతి దినం ఆయన తట్టు తిరగాల, ప్రతిరోజు ఆయన సన్నిధిలో ఒప్పుకోవాల్సినవి ఒప్పుకోవాలి. ఫాస్టింగ్ ప్రేయర్స్లో ఏంటంటే మన హృదయము అపవిత్రతని, మన హృదయంలో ఉన్న చెడుని, మన జీవితంలో ఉన్నటి కళంకముని కడుక్కోవటానికి దేవుని తట్టు తిరగడానికి ఉపవాస దినాలు. దీని తర్వాత చాలా బ్లెస్సింగ్ ఉంటుంది మనకి. ఎందుకు అంటే ప్రార్థన చేయటానికి, ఉపవాసం ఉండటానికి, అవసరాల కొరకు వచ్చి చేసేది కాదు ఇది. మనసు మార్చుకోవటం కోసం, జీవితాన్ని దిద్దుకోవడం కోసం, పవిత్రతను పొందటం కోసం నిజమైన మారు మనసు. ఏంటా నిజమైన మారు మనసు? చాలా ఉంటాయండి. కొంతమంది మారతారు కానీ కొన్ని బుద్ధులు మారవు, వారి ప్రవర్తన మారదు, వారి ఆలోచనలు మారవు, వారి ఉద్దేశాలు మారవు, వారి యొక్క తలంపులు మారవు. నామకార్థంగా వారు ఉంటారనమాట. కానీ మనస్సు మారడం అనేది అది మనిషి జీవితంలో స్వతహాగా రాదు, దేవుని వైపు మనం తిరిగినప్పుడు. ఎందుకంటే దేవుని వైపు తిరిగినప్పుడు దేవుని స్వభావం కలిగిన వారుగా, దేవుని పిల్లలుగా మనం మార్చబడతాం. చూడండి, ఆమోసు గ్రంథం, బైబిల్ అందరూ కూడా మీ బైబిల్ తెరిచి 4వ వచనం 4, 5, 6 చదువుదాం.
ఇశ్రాయేలీయులతో యెహోవా సెలవిచ్చినదేమనగా, నన్ను ఆశ్రయించుడి, నన్ను ఆశ్రయించిన ఎడల మీరు బ్రతుకుదురు.
నన్ను ఆశ్రయించుడి, నన్ను ఆశ్రయించిన యెడల మీరు బ్రతుకుతారు. నెక్స్ట్,
బేతేలును ఆశ్రయింపకుడి, గిల్గాలులో ప్రవేశింపకుడి, బెయేర్షెబాకు వెళ్ళకుడి.
బేతేలును ఆశ్రయించొద్దు, గిల్గాలులో ప్రవేశించకుడి, వెళ్ళకుడి,
గిలాలు అవశ్యముగా చెరపట్టబడిపోవును, బేతేలు శూన్యమగును.
పోవును. అవును,
యెహోవాను ఆశ్రయించుడి, అప్పుడు మీరు బ్రతుకుదురు.
యెహోవాను ఆశ్రయించుడి, అప్పుడు మీరు బ్రతుకుతారు.
ఆశ్రయింపని ఎడల
ఆశ్రయింపని ఎడల
బేతేలులో ఎవరునూ ఆర్పివేయలేకుండా అగ్ని పడినట్లు ఆయన యోసేపు సంతతి మీద పడి దాని నాశనము చేయును.
చూడండి, ఇశ్రాయేలు ప్రజలైతే బేతేలు, గిల్గాలు అవన్నీ వాళ్ళ ఆ యొక్క పట్టణాలు.
కానీ మనకేంటంటే దేవుడు దేవుని తట్టు తిరిగి సంపూర్ణమైనటువంటి మనసు మారి, మరి మనం దేవుణ్ణి ఆశ్రయించి దేవుని తట్టు తిరిగి దేనిని ఆశ్రయించొద్దు, కానీ మీరు దేవుని మీదనే మనసు పెట్టి దేవుణ్ణి ఆశ్రయించాలి. మీరు బ్రతకాలి అంటే, బ్రతకడం అంటే ఇహలోకపరమైన బ్రతుకని కాదు, ఆత్మ సంబంధమైన బ్రతుకు గురించి నేను మాట్లాడుతున్నాను. ఆమేన్. కొంతమంది పేరుకు బ్రతుకుతున్నారు కానీ చచ్చిన వారిలాగా ఉన్నారు. ఆత్మీయ జీవితంలో చనిపోయిన స్థితి, ఆత్మ సంబంధంగా జీవం లేదు, ప్రేమ లేదు, క్షమాపణ లేదు, మంచితనం లేదు, దైవత్వం లేదు. దేవుణ్ణి విశ్వసించండి, దేవుని తట్టు తిరగండి. మీ హృదయము దేవుని తట్టు తిప్పబడాల, మీ పాపములన్నీ తుడిచివేయబడాల, క్షమాపణ పొందాలి, అది క్రీస్తు ద్వారా. అయితే ఈ లోక సంబంధమైన దేనిని మీరు ఆశ్రయించొద్దు. అయ్యో నా పిల్లలు, అయ్యో నా ప్రాపర్టీ, అయ్యో నా ఉద్యోగం, అదే నా బలం అనుకోకండి. మీరు దేన్ని ఆశ్రయించినా ఒకవేళ ఇహలోక పరంగా ఏదైనా బ్రతుకు బ్రతుకుతారేమో, కానీ ఆత్మ సంబంధమైన బ్రతుకు బ్రతకాలి అంటే క్రీస్తుని ఆశ్రయించే వారిగా ఉండాలి. ఆమేన్. మీరు నన్ను ఆశ్రయిస్తే మీరు బ్రతుకుతారు. ఒకవేళ నన్ను గాక దేనిని మీరు ఆశ్రయించినా మీ జీవితాలు బ్రతకలేవు. ఎందుకు అంటే లోకమాలిన్యం, ఇహలోక పాపము అనేక రకాలుగా మనల్ని టెంప్ట్ చేసే పరిస్థితులు మన జీవితంలో ఎదురవుతున్నాయి. అయితే మనం ఒక మంచి విషయాన్ని చూసుకుందాం. చాలాసార్లు నేను మారాను అనుకుంటాం, చాలాసార్లు నేను చాలా బాగా ప్రార్థన చేసుకున్నాను అంటాం, చాలాసార్లు నా జీవితంలో చాలా మంచి ఆత్మీయత ఉందని అనుకుంటాం. కానీ కొన్ని మన జీవితాల్లో విడిచిపెట్టుకోవాలా, ఈ ఫాస్టింగ్లో కొన్ని వదులుకోవాలా, కొన్నిటిని దిద్దుకోవాలా, కొన్నిటిని సరి చేసుకోవాలా. వ్యక్తిగత పాపాలు, రహస్య పాపాలు, కుటుంబపరమైన పాపాలు, మనసులో ప్రతి పాపముని క్రీస్తు రక్తములో కడగబడి ఆయనని ఆశ్రయించి ఆయన తట్టు తిరిగినప్పుడు మనం ఆత్మ సంబంధంగా బ్రతకగలుగుతాం. అయితే చూడండి, అదే అధ్యాయంలో 13, 14, 15 వచనాలు మనం చదువుదాం. ఒకసారి
ఇది చెడు కాలము గనుక, చెడు కాలము గనుక,
ఇది ఏ కాలం? అందరు చెప్పండి, ఏ కాలం ఇది? మంచి కాలం ఏమన్నా చెప్పండి. ఏడన్నా మంచి ఉందా చెప్పండి? ఎక్కడన్నా ఉందా? అసలు ఎవరు నమ్మాలో అర్థం కావట్లా, ఏం చేస్తున్నారో అర్థం కావట్లా. ఎవరు అసలు కన్న వాళ్ళు, కడుపును పుట్టిన వాళ్ళు, మంచి వాళ్ళు, ఎవరి? ఇది చెడు కాలం. ఎందుకంటే మనుషులు చెడిపోతున్నారు, అసలు మంచి మనసు లేదు. ఒకరు బ్రతుకుతుంటే ఓర్చలేరు, ఒకరు ఎదుగుతుంటే ఓర్చలేరు. వీళ్ళందరూ బయట వాళ్ళ గురించి చెప్పట్లే, క్రైస్తవులు. కానీ ఈ ఫాస్టింగ్లో ఇలాంటి చెడ్డ బుద్ధి మనం వదులుకోవాలి. ఆమేనని చెప్పండి. ఇది చెడు కాలమే, కానీ నీలో ఎవరు ఉండాలి? స్వచ్ఛంగా, ఆత్మీకంగా, దైవికంగా ఉండాలంటే క్రీస్తు తట్టు తిరిగి ఈ ఫాస్టింగ్లోని జీవితాన్ని దిద్దుకోవాలి. అయితే చెడు కాలం అంట, చదువుదాం.
ఇది చెడు కాలము గనుక ఈ కాలమున బుద్ధిమంతుడు ఊరకుండును.
కనుక ఈ కాలమున బుద్ధి చెప్పండి, ఊరికే గమ్మునుండేది ఎవరండి? బుద్ధిమంతులు. బుద్ధి లేని వాళ్ళు గొడవలు పెడతా ఉంటారు, బుద్ధి లేని వారు బుద్ధి లేని మాటలు మాట్లాడతారు. ఎందుకు అంటే ఈ కాలం చెడు కాలం కనుక నువ్వు బుద్ధిమంతుడిగా నువ్వేముండాలి? మౌనంగా ఉండాలి. తర్వాత చదువుదాం.
మీరు బ్రతుకునట్లు కీడు విడిచి మేలు వెదకుడి.
మీరందరూ బ్రతుకున్నట్లు ఏం వెతకాలా? కీడు విడిచి మేలుని వెతకాలట.
మరి అది ఎక్కడ దొరికిద్ది మనకి? ఎక్కడ పోయినా చెడు కాలమేగా, ఎవరితో కూర్చున్నా స్వార్థమేగా, ఎవరు చూసినా ఏం మింగుదామా, ఏం తిందామా, ఏం నాశనం చేద్దామని చూసే ప్రజలు. ఎక్కడ చూసినా స్వచ్ఛత లేదు. మరి ఎక్కడ దొరికిద్ది మనకి? కీడు కావాలంటే అపవాది, మేలు కావాలంటే ఎక్కడికి వెళ్ళాలా? దేవుని సన్నిధిలో నువ్వు ఉన్నప్పుడు కీడుని విడిచి మేలుని హత్తుకునే బిడ్డగా దేవుడు నిన్ను మార్చబోతున్నాడు. అందుకని వదులుకోవాల్సింది వదులుకోవాలండి. చదువుదాం ఇప్పుడు కంటిన్యూషన్ చదువు.
అలాగూ చేసిన యెడల
అంటే కీడుని విడిచి మేలుని వెతుకుడి, అలాగూ మీరు చేసిన ఎడల మీరు అనుకునే చొప్పున
మీరనుకొను చొప్పున దేవుడును సైన్యములకు అధిపతియునగు యెహోవా మీకు తోడుగా ఉండును.
ఎప్పుడు దేవుడు తోడు ఉంటాడట? కీడు చేసేవారికి దేవుడు తోడుగా ఉండడు, మేలును వెతికే వారికి దేవుడు తోడుగా ఉండబోతున్నాడు. మీ పిల్లల పిల్లలకి ఒకవేళ నువ్వు ఆస్తి ఇచ్చినా, అంతస్తు ఇచ్చినా, భూమి ఇచ్చినా, జాగ ఇచ్చినా, లేదంటే ఏమి ఇవ్వకపోయినా, నీ బిడ్డలు నీ కుటుంబము కీడుని విడిచి మేలుని హత్తుకునే పాత్రలుగా ఉంటే, దేవుని వెతికే బిడ్డలుగా ఉంటే, స్థిరాస్తులు కాకపోయినా, ఏది లేకపోయినా, వెనక ముందు ఏం లేకపోయినా దేవుడు తోడుగా ఉండబోతున్నాడు అట్టి వారు. నెక్స్ట్,
కీడును ద్వేషించి మేలును ప్రేమించుచు గుమ్మములలో న్యాయము స్థిరపరచుడి.
ఈ లోకంలో సొంతోళ్ళు సొంతోళ్ళకే, ఆత్మీయులు ఆత్మీయులకే, ఒక కుటుంబంలోనే ఒకరు కీడు చేస్తున్నారు. ఎంత భయంకరమైన దుర్దినాలు. అందుకనే ఈ కాలమట చెడు కాలమట. ఎవరు మంచోళ్ళు, ఎవరు చెడ్డోళ్ళు, ఎవరు ఎందుకు వస్తున్నారో ఏం చేస్తున్నారో అర్థం కావట్లా. బాగానే ఉంటున్నారు, చాలా బాగా మాట్లాడుతున్నారు, ఎవరు మన కీడు చేస్తారు. కానీ మన జీవితాలు ఎట్లుండాలంటే ఈ కీడుకు దూరంగా ఉండి ప్రభువుని వెతికి మేలుని వెతికి ఆయనను ఆశ్రయిస్తే మనం బ్రతుకుతాం, దేవుడు మనకి తోడుగా ఉంటాడు. అంతేకాకుండా కీడుని ద్వేషించి
మేలును ప్రేమించుచు గుమ్మములలో
మేలుని ప్రేమించుచు గుమ్మముల దగ్గర న్యాయము జరిగించుడి. దేవునికి స్తోత్రం చెప్పండి అందరు. నెక్స్ట్,
ఒకవేళ దేవుడును సైన్యములకు అధిపతియునగు యెహోవా యోసేపు సంతతిలో శేషించిన వారి యందు కనికరించును.
దేవుడు ఎప్పుడు కూడా న్యాయమును ప్రేమించే దేవుడు, మంచిని చేసే దేవుడు. తన దగ్గర ప్రార్థించే బిడ్డలు తన సన్నిధిలో ఉపవాసం ఉండేవారు, తన దగ్గరకు వచ్చి ప్రార్థించేవారు ముందు బాహ్య సంబంధమైన విడుదల కంటే నీ అంతరంగంలో ఉన్నటువంటి ప్రతి చెడుతనము కడగబడాలి. ఆయన రక్తములో కడగబడి ఆయన తట్టు తిరగడానికే మీరు ఉపవాస ప్రార్థనలకు రావాలా. మీ జీవితంలో ఆత్మీకంగా మీరు బ్రతకడానికే రావాలా. పైకి సహోదరులను చెప్పుకుంటూ కీడు చేసే వాళ్ళు ఉంటారు, ఆత్మీయులను చెప్పుకుంటూ కీడు చేసే వాళ్ళు ఉంటారు, నమ్మించి కీడు చేసి మోసం చేసే వాళ్ళు ఉంటారు. అందుకనే పేతురు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 9వ వచనం చూడండి ఒకసారి. మీరు ఆశీర్వాదమునకు వారసులగుటకు పిలువబడితిరి గనుక.
ఆస్తి వారసులగుటకు మీ గనుక
చూడండి అందరూ దేనికి పిలువబడ్డామంట మనం? దరిద్రతక, శాపానిక, రోగానిక? రోగం మన హక్క, శాపం మన హక్క, దరిద్రత మన హక్క, ఏమైనా ఇహలోక సంబంధం మన హక్కు. మన హక్కు ఏంటంటే, మన ఇది ఏంటంటే, మనకున్న దేవుడిచ్చిన కృప ఏంటంటే ఆశీర్వాదమునకు వారసులగుటకు మీరు పిలవబడ్డారు.
మీరు
చాలామంది అంటారు, మాకు మా కొడుకే అండి వారసుడు, మా బిడ్డేనండి వారసత్వం అంటారు, హక్కు అంటారు. కానీ నా హక్కు ఏంటంటే ఆశీర్వాదానికి హక్కుదారులుగా పిలువబడ్డామట మనం. ఎప్పుడు చూసినా ఈగలు కొట్టుకుంటా, దోమలు కొట్టుకుంటా, దరిద్రతలు, ఎవరేమి ఇస్తారా, ఎక్కడ తెచ్చి తిందామా, ఏది తీసుకుందామా, ఏది దోచుకుందాం, ఇది వద్దు. ఆశీర్వాదానికి వారసులగుటకు పిలువబడ్డారు కనుక మీరు ఏం చేయాలా?
కీడుకు ప్రతి కీడైనను దూషణకు ప్రతి దూషణైనను చేయక దీవించుడి.
కీడుకు చేయక దేవుని తట్టు తిరిగి దేవుణ్ణి వెతికి కీడుని విడిచి మేలును హత్తుకొని ఆశీర్వాదం అనే జీవాన్ని శక్తితో నింపబడే పాత్రగా 50 దినాలు దేవుడు మనల్ని చేయబోతున్నాడు. కాబట్టి దేవుని కొరకు మీరు నిలబడాలి. ఆమేనని చెప్పండి ఒకసారి. మీరు ఎందుకు వచ్చారంటే ప్రతి పాపమును విడిచి దేవుని వెతకడానికి వచ్చారు. ప్రతి చీకటిని విడిచి దేవుని వెతకడానికి వచ్చారు. ప్రతి లోకాన్ని విడిచి దేవుని వెతకడానికి వచ్చారు. క్రీస్తు రక్తంలో పవిత్రులుగా పరిశుద్ధులుగా కడగబడి ఉన్న మస్టుని లస్టుని అంతటిని వదులుకొని క్రీస్తు కొరకు సజీవ సాక్షిగా జీవితాలు దిద్దుకోవడానికే ఉపవాసం. వదులుకోవలసిన వదులుకోండి, విడిచిపెట్టవలసిన విడిచిపెట్టండి. దేవుడు ప్రతి ఆశీర్వాదానికి వారసులుగా మిమ్ములని మీ కుటుంబాన్ని చేయునుగాక. అందరం లేచి నిలబడదాం. ఎంతమంది బిడ్డలు ప్రభువా ఈరోజు ఈ ప్రేయర్లో ఏకీభవిస్తున్నారు? ఈ లోకమైన ప్రతి పాపాన్ని విడిచి, మా అంతరంగంలో చెడు విడిచి నీ ప్రియులుగా చేరుటకు మా హృదయాలు తెరవబడాలి, మా మనసులు మారిపోవాలా, మా జీవితాలు పట్టబడాలా. మమ్మల్ని వెలిగించయ్యా. క్రీస్తు రక్తంలో ప్రతి మానవాళిని కడిగిన దేవుడవు, ప్రతి బిడ్డని కడిగి శుద్ధీకరించి పవిత్రపరిచి పరిశుద్ధపరిచి అయ్యా ఈ దినాల్లో మంచి ఆత్మీయులుగా మమ్మల్ని సిద్ధపరచమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.